HBN టీవీకి స్వాగతం. పవిత్రమైన రంజాన్ పండుగను పురస్కరించుకొని పాలకుర్తి మండలంలోని పట్టణంలోని ఈద్గా మైదానంలో ముస్లిం సోదరులు నిర్వహించిన ప్రత్యేక నమాజ్ ప్రార్థన కార్యక్రమంలో పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రంజాన్ అనేది నిస్వార్థతకు, ఉపవాసానికి, ఆధ్యాత్మిక నియమనిష్టతలకు ప్రాధాన్యం వహించే పవిత్రమైన సమయం. ఈ నెల మనలో సహనాన్ని పెంపొందించి దయా, కరుణలు నింపుతుంది. అన్ని మతాల మధ్య సౌహార్దం, భౌతిక అభివృద్ధి కన్నా మానవత్వం ప్రధానమని ఈ పండుగ గుర్తు చేస్తుంది. ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. మీ కుటుంబాల్లో ఆనందం, శాంతి, ఆయురారోగ్యాలు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి మత భేదాలు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేరేలా నా కృషి కొనసాగుతుందని, అందరి ఆశీర్వాదంతో ప్రజాసేవ నిరంతరం సాగుతుందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముస్లిం పెద్దలను, మత గురువులను కలిసి పరస్పర శుభాకాంక్షలు మార్చుకున్నారు. అనంతరం ప్రజలతో ముచ్చటించి వారి అభిప్రాయాలు స్వీకరించారు.